మా భాష, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే పదమూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తా ఉండండి. ప్రతి ఒక్క వెహికల్ నేను పెట్టే యూట్యూబ్ లో ప్రతి ఒక్కటి మొత్తం చెక్ చేసి ఆ తర్వాత నాకు నచ్చితేనే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ కూడా ఒక వెహికల్ అయితే పెట్టాను. మన హైదరాబాద్ అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. తెలంగాణ వాళ్ళు అడ్వాన్స్ అయితే చేసినారు. రేపు మార్నింగ్ అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్పారు. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి వెహికల్ అయితే నేను డెలివరీ అయితే తీసేసుకున్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహైదు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు power window, power steering, central system, A C, steering control, two air bag, push button start, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్, రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి, గేర్లు వచ్చేసి డీజిల్ వర్షన్, మాన్యువల్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.